మన మహబూనార్ జిల్లాలో మన బస్ స్టాండ్ దగ్గర కానీ ఎక్కడన్నా ముసలి ఉంటారు కదా ఏజ్డ్ ఏజ్డ్ వాళ్ళు వాళ్ళ దగ్గర చెవుల కమ్మలు కానీ బంగారం కానీ ఏదైనా ఉండి చూసి వాళ్ళని టార్గెట్ చేస్తారు వీళ్ళు మహమ్మద్ షేక్ మొహమ్మద్ అని మన మహబూనారే ఇంకొక ఆమె పేరు ఉమా ఆయన ఆమె ఆయనకు దోస్తు ఇద్దరు కలిసి ఏం చేశారు అంటే మన ముసలి వాళ్ళు అమాయకులు ఉంటారు కదా బస్ స్టాండ్ దగ్గర సింగిల్గా నిలబడతారు కదా వాళ్ళ దగ్గరికి పోయి ఎక్కడికి పోవాలని అడుగుతారు వాళ్ళు మేము పలాన్ ప్లేస్కి పోవాలంటే మేము అటే పోతున్నాం రాండి అని చెప్పి ఎక్కించుకొని పోయి వాళ్ళని మాయ మాటలు చెప్పి ఊరు బయటకి తీసుకుపోయి ఆ ఊరు బయట అంటే ఎవరు లేని ప్రదేశంలో తీసుకుపోయి వాళ్ళని భయపెట్టి ఆ చెవుల కమ్మలు సంపుతామని భయపెట్టి మొత్తము గుంజు గుంజుకోవడం జరిగింది వాళ్ళ దగ్గర ఉన్న పుస్తలు కానీ రింగులు ఉంటాయి కదా చిన్న చిన్నవి చెవుల రింగులు అవన్నీ అవి మొత్తం ఇప్పటివరకు ఐదు కేసులల్లో అట్లా దొంగతనం చేసేరు వాళ్ళు ఐదు కేసులలో తొమ్మిది తులాల బంగారం పోయింది మా సిఐ గారు ఎస్ఐ గారు మా పున్న రూరల్ సిఐ అండ్ రూరల్ ఎస్ఐ గారు వాళ్ళ టీము వీళ్ళందరూ అంటే చాండూల నుంచి వీళ్ళ గురించి నిఘా పెట్టడం జరిగింది బస్ స్టాండ్ దగ్గర మొత్తానికి ఈరోజైతే పదకొండు గంటలకు అనుమానంతో అంటే ఆటో వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఈ వెహికల్ వచ్చింది ఒక డ్రైవరు ఒక సింగిల్ లేడీ ఇద్దరు అమ్మాయి అంటే ఫోటోలు ఉన్నాయి మా దగ్గర ఆ లేడీ ఎవరుండని చెప్పి వెహికల్ చెక్ చేస్తుంటే ఈరోజు ఇద్దరు వచ్చిండ్రు వాళ్ళని అనుమానంగా చెక్ చేస్తే అంటే వాళ్ళని ఇంట్రాగేషన్ చేస్తే వాళ్ళు ఈ దొంగతనాలు ఐదు దొంగతనాలు ఒప్పుకోవడం జరిగింది అందులో అన్నీ రికవర్ చేసినాం వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళిద్దరిని అరేజ్ చేసి ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం ఈరోజు ఇవ్వకపోతే అరుస్తారు కదా ముస్లింలు వీళ్ళు ఏజ్ అంత ఒక్కోళ్ళు చూస్తే అరవై ఐదు అరవై డెబ్బై సంవత్సరాలు కూడా ఉంది ఒక ఆమె ఊరి చివరికి లాస్ట్కి ఎవరు లేని ప్రదేశాల్లో తీసుకుపోతారు ఆటో ఆపి సంద ఆది అని భయపెడితే వాళ్ళు మళ్ళీ అన్నీ వదిలేసి వస్తారు వాళ్ళు